Supreme Tea, Supreme Charge.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు subhash sharma గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడదాం. నమస్కారం అండి
శ్రీమాత్రే నమః.
గురుగారు. దీపావళి రాబోతోంది. దీపావళి ముందర మూడు రోజుల నుంచే మనకు ఇది ఐదు రోజుల పండగ జరుపుకుంటాము.
అవును, అవును,
ధనత్రయోదశి నుంచి ప్రారంభమవుతుంది. ముఖ్యంగా మనం ఈ వీడియోలో ధనత్రయోదశి గురించి మాట్లాడుకుందాం. ఆ రోజున అంటే ఇబ్బందులు, ఎటువంటి ఇబ్బందులు ఉన్న వాళ్ళు ఏం చేసుకుంటే దాని నుంచి బయటపడతారు, అమ్మవారి అనుగ్రహం ఉండాలంటే ఎటువంటి వారు ఏమేం చేయాల్సి ఉంటుంది, ఇవన్నీ కూడా వివరించండి.
తప్పకుండా తెలియజేస్తానండి. ముందుగా వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నమస్తే అస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. మనకు మనిషి జీవితాన్ని మార్చుకోవడానికి, మనిషి జీవితాన్ని ఉద్ధరింపజేసుకోవడానికి, మనిషి కర్మ ఫలితం నుంచి బయటపడడానికి సంవత్సరంలో అత్యద్భుతమైనటువంటి మూడు రోజులు వస్తూ ఉంటాయి. అంటే మూడు తిథులు వస్తూ ఉంటాయి. ఆ మూడు తిథుల్లో మొట్టమొదటి తిథి ధనత్రయోదశి. మొట్టమొదటి తిథి ధనత్రయోదశి, ఆ తర్వాత వసంత పంచమి, అక్షయ తృతీయ. ఈ మూడు కూడా అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని సంపూర్ణంగా పొందడానికి, ఎవరు పొందడానికి అని అంటే కనుక కటిక పేదరికం ఎవరైతే అనుభవిస్తున్నారో, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఎవరైతే అనుభవిస్తున్నారో, వృత్తిరీత్యా వ్యాపార రీత్యా కష్ట నష్టాలను ఎవరైతే అనుభవిస్తున్నారో అలాంటి వారు వాటి నుంచి బయటపడడానికి ఏ రోజైతే బాగుంటుంది, ఎలాంటి ఆ రోజున ఉపయోగించుకుంటే మేము దాని నుంచి బయటపడగలుగుతాము అని అనుకుంటే అది ఈ యొక్క ధనత్రయోదశి అని పేరు.
ఓకే.
ధనము అని అంటే కేవలం డబ్బు కోర డబ్బు కోసమని కాదు, దానికి నానా అర్థాలు ఉన్నాయి. దీనిని మూడు రకాలుగా పిలుస్తారు. ధనత్రయోదశి, ధనవంతరి జయంతి, అలాగే ధన్తేరస్ అని మూడు పేర్లతో పిలుస్తూ ఉంటారు. ఈ మూడు పేర్లు కూడా ధనత్రయోదశికి ఉన్నటువంటి పేర్లు. అంటే పూర్వకాలంలో దీనికి ఒక చారిత్రాత్మకమైనటువంటి కథ కూడా ఉంది. కాశీనగరం అనేటటువంటి పట్టణంలో అప్పుడు కాశీ సంస్థానాన్ని ఈ ధన్వంతరి అనేటటువంటి మహారాజు పరిపాలించేటటువంటి వాడంట. ఆయన ఆయుర్వేదిక గ్రంథంలో నిష్ణాతుడు. సుశ్రుతుడు ఎలాగో అలాగే ధన్వంతరి కూడా అలాగే ఎన్నో రకాలైనటువంటి ఆయుర్వేద ఔషధ గుణాలు ఉన్నటువంటి విద్యను అవపోసన పట్టినటువంటి వాడు. అంటే ఈ ధనత్రయోదశి కేవలం డబ్బు కోసమే అని కాదు, డబ్బు కంటే విలువైనటువంటిది ఆరోగ్యము. కాబట్టి ఆరోగ్యాన్ని కాపు కాపాడుకోవడానికి కూడా ఈ ధనత్రయోదశిని ఉపయోగించుకోవచ్చు అని నానా అర్థాలుగా దీన్ని సంబోధించడం జరిగింది. కాబట్టి ఈ ధనత్రయోదశి అనేటటువంటిది మనిషి జీవితాన్ని మార్చుకునేటటువంటి రోజు.
ఓకే.
కాబట్టి ఎవరైతే కటిక పేదరికం అనుభవిస్తున్నారో, ఆర్థిక పరిస్థితులు ఎవరికైతే బాగా లేవో, అప్పుల ఊబిలో కూడుకుపోయి సతమతమైపోతున్నారు, లేదా వ్యాపారం ఎక్కడెక్కడి నుంచో ఇన్వెస్ట్మెంట్ తీసుకొచ్చి వ్యాపారంలో పెడుతూ ఉంటారు. వ్యార వ్యాపారం ఇప్పుడున్నటువంటి జనరేషన్, ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో అది సరిగ్గా నడవకపోవచ్చు. అది నడిచినా నడవ నడవకపోయినా దాన్ని నడిపించేటటువంటి క్యాపబిలిటీ ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి ఇన్వెస్ట్మెంట్ తీసుకొచ్చి దాన్ని ముందుకు కొనసాగిస్తూ ఉంటారు. అంటే ఆ వ్యాపారంలో ఇబ్బందులు పడుతున్నటువంటి వారికి, ఆర్థిక పరమైనటువంటి నష్టం ఏర్పడుతున్నటువంటి వారు ఈ ధనత్రయోదశి రోజున తప్పకుండా చేయవలసినటువంటి యాగం ఒకటి ఉంటుంది.
ఆ! హ్మ్.
దాని పేరు కమలాత్మికా సహిత శ్రీ మహాలక్ష్మి యాగం. కమలాత్మిక అంటే దశమహావిద్యల్లో ఉన్నటువంటి శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క అవతారం.
ఓకే.
కమలాత్మికా సహిత శ్రీ మహాలక్ష్మి యాగం ఎవరైతే ఈ ధనత్రయోదశి రోజున ఆచరిస్తారో వాళ్లకు ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులన్నీ తొలగిపోవడమే కాకుండా లక్ష్మీదేవి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం పొందడానికి ఇది అత్యద్భుతమైనటువంటి రోజు అని అర్థము. ఈ యొక్క రోజుకి మరొక పేరు ఏమిటి అంటే అమృతకాలము అని పేరు.
ఓకే.
అమృతకాలం ఎందుకు అని అంటే కనుక దీనికి మరొక చారిత్రాత్మకమైన కథ కథ ఏదైతే ఉంది అంటే, పూర్వకాలంలో క్షీరసాగర మథనం జరిగేటప్పుడు ఆ క్షీరసాగర మథనం నుంచి ధన్వంతరి అనేటటువంటి ఒక ఔషధ భాండాగారం వచ్చింది.
హ్మ్.
అది ఎవరు? నారాయణ స్వరూపుడైనటువంటి అవతారం దాల్చినటువంటి ధన్వంతరి భగవంతుడు ఆ కలశాన్ని పట్టుకొని ఉద్భవించినటువంటి రోజు కాబట్టి దీనిని ధన్వంతరి జయంతి అని కూడా పిలుస్తూ ఉంటారు.
ఓకే.
అంటే దేవతలకు కూడా అమృతం దొరికినటువంటి రోజు, ధన్వంతరి జయంతిగా ఉద్భవించినటువంటి రోజు ఇది. ఈ రోజుకి శ్రీకారం చుట్టినటువంటి, శ్రీ అంటే సంపద అని అర్థము కాబట్టి సంపదకు కొలువై ఉన్నటువంటి రోజు కాబట్టి ఇది ధన త్రయోదశి.
హ్మ్.
త్రయోదశి అంటే త్రయో అంటే పదమూడు రోజులని అర్థం. మళ్ళీ ఈ ధనత్రయోదశి రోజున భక్ పూజ చేసే వాళ్ళు ఏం చేయాలి అంటే ఈ రోజు నుంచే దీపాలు వెలిగించడం ప్రారంభమవుతుంది. అయితే దీనికి ఒక సాంఖ్యశాస్త్ర ప్రకారం ఒక ప్రామాణికం ఉంది. ధనత్రయోదశి రోజున పదమూడు దీపాలు వెలిగించాలి.
ఆహా!
ఆ నరక చతుర్దశి రోజున పదహారు దీపాలు వెలిగించాలి. దీపావళి అమావాస్య రోజున నూట ఎనిమిది దీపాలు వెలిగించాలి.
హ్మ్.
మళ్ళీ దా దీపావళి అయిపోయిన తెల్లారి బలిపాడ్యమి ఉంటుంది.
అవును.
బలపా బలిపాడ్యమి రోజున మళ్ళీ రెండు దీపాలు వెలిగించాలి. మళ్ళీ బలిపాడ్యం అయిన తర్వాత యమద్వితీయ ఉంటుంది. యమద్వితీయ రోజు మళ్ళీ రెండు దీపాలు వెలిగించాలి. ఇలా వెలిగించేటటువంటి క్రమ పద్ధతి కూడా శాస్త్రం మనకు అందించింది. కాబట్టి ఈ రకమైనటువంటి విధానంతో చేసుకోవాలి.
హ్మ్.
ఇంకోటి, ధనత్రయోదశి రోజు శనివారం రావడం చాలా విశేషం.
హుహు.
పద్దెనిమిదవ తారీఖు శనివారం వస్తుంది.
హ్మ్.
శనివారము ప్లస్ ధనత్రయోదశి, ఇంకా ఆ రోజు గొప్పతనం ఏమిటి అంటే శని త్రయోదశి కూడా అదే రోజు.
ఓహ్!
కాబట్టి శని త్రయోదశి, అలాగే ధన్వంతరి దయో త్రయోదశి, అలాగే ఆ రోజున ఎవరెవరు చేసుకోవాలి అని అంటే తప్పకుండా చేసుకోవాల్సినటువంటి ఏలినాటి శని అనుభవిస్తున్నటువంటి వారు, అర్ధాష్టమ శని అనుభవిస్తున్నటువంటి వారు, అష్టమ శని అనుభవిస్తున్నటువంటి వారు, ఆ తర్వాత సప్తమ శని అనుభవిస్తున్నటువంటి వారు.
హ్మ్.
ఈ నాలుగు రాసుల వారు తప్పకుండా చేయించుకోవాలి. ఇప్పుడు ఏలినాటి శని ఎవరెవరికి అవుతుంది అని అంటే గనక మీనరాశిలో సంచరిస్తున్న జన్మజాతకంలో మీనరాశి ఉన్నటువంటి వారు, మీన, మేష, వృషభ ఈ మూడు రాసుల వారు తప్పకుండా ఈ యొక్క ధనత్రయోదశి రోజున ఆచరించే శ్రీ మహాలక్ష్మి యాగం చేసుకోవాలి.
హ్మ్. యాగం. ఓకే.
ఎందుకు? ఏలినాటి శని ప్రభావం వాళ్లకు విపరీతంగా ఉంటుంది కాబట్టి.
హ్మ్.
అలాగే కుంభరాశి వారు కూడా ఈ యొక్క యాగం చేసుకోవాలి. వాళ్ళకి ఇంకా రెండున్నర సంవత్సరాల పాటు శని ప్రభావం ఉంటుంది కాబట్టి
ఓకే. అంటే ఆల్రెడీ ఉన్నారా ఇప్పుడు ఏలినాటి శనిలో?
ఉన్నారు. ఇప్పుడు ఆల్రెడీ ఇప్పటికి శని మధ్య తర్వాత అష్టమ శని, అష్ట అష్టమ శని అష్ట కష్టాలను కలిగిస్తుంది.
హ్మ్.
ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా, అలాగే వ్యాపార అన్నిటి పరంగా కష్టాలు కలిగిస్తుంది. అంటే సింహరాశి వారు, సింహరాశి వారికి అష్టమ శని ప్రారంభమైంది కాబట్టి సింహరాశి వారు చేయించుకోవాలి. అలాగే ఇప్పుడున్నటువంటి స్థానంలో మళ్ళీ అర్ధాష్టమ శని వృశ్చిక రాశి వారు ఈ యొక్క యాగం చేసుకోవాలి. అంటే మీన, మేష, వృషభ రాశి వాళ్ళు, అలాగే సింహము, అలాగే వృశ్చికము, కుంభము ఈ రాశుల వారు తప్పకుండా ఈ ధనత్రయోదశి.
వృశ్చికం, కుంభము.
ఎందుకు అని అంటే గనక నూట తొం నూటికి తొంభై తొమ్మిది సమస్యలు డబ్బుతోనే ముడిపడి ఉన్నాయి.
హ్మ్.
ఆ నూటికి తొంభై తొమ్మిది సమస్యలు డబ్బుతో ముడిపడి ఉన్నటువంటి వాటిని మనం బయటపడాలి అంటే డబ్బుకి అధినాయకురాలు ఎవరు, దానికి స్థాపన ఎవరు అంటే శ్రీ మహాలక్ష్మి.
హ్మ్. శ్రీ మహాలక్ష్మి.
శ్రీ మహాలక్ష్మికి అనుసంధానమైనటువంటి రోజు ఏంటి? ధనత్రయోదశి.
ధనత్రయోదశి.
కాబట్టి ఇన్ని రకాలైనటువంటి ధనత్రయోదశిని ఏ మనిషి అయితే వినియోగించుకుంటాడో శని ప్రభావం నుంచి బయటపడగలుగుతాడు.
హ్మ్.
తాను తన జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకోగలుగుతాడు. ఇప్పుడు కలియుగంలో ప్రతిదీ డబ్బుతో ముడి ముడిపడి ఉంది కాబట్టి జీవితంలో నువ్వు ధనవంతుడిగా నిలబడాలి, ధనవంతుడిగా ఉండాలి. ఎప్పుడూ కూడా ఇతరుల ముందు ఇలా చేయి జాచకుండా నీ చెయ్యి ఎప్పుడు ఇచ్చే స్థానంలో ఇలా పైకి ఉండాలి అని నువ్వు జీవితంలో ఆశపడితే నీ వృత్తి, వ్యాపారము, విద్య, ఆరోగ్యము అన్నీ కూడా నీకు సమృద్ధిగా ఉండాలి. నీ కుటుంబంలో ఎప్పుడు కూడా కలతలు ఉండకూడదు, ఆయుర ఆరోగ్యాదులతో ఉండాలి అనే మనసులో నీ కోరిక ఉంటే దీనిని వృధా చేయకూడదు.
హ్మ్.
ఈ రోజున గనక వృధా చేశారా నీ జీవితం మళ్ళీ వచ్చే సంవత్సరాంతం వరకు కష్టము అనుభవించవలసిందే. నువ్వు కష్టాల ఊబిలోంచి బయటపడాలి, బాధలు ఇబ్బందుల నుంచి బయటపడాలంటే ఈ ధనత్రయోదశి రోజున తప్పకుండా ఈ యొక్క కమలాత్మికా సహిత శ్రీ మహాలక్ష్మి యాగంలో పాల్గొనాలి.
హ్మ్. హ్మ్.
పాల్గొంటే తప్పకుండా వాళ్ళకి శుభం లాభంతో పాటు పాల్గొన్నటువంటి వారికి విశేషంగా అమ్మవారి ప్రసాదం కూడా దొరుకుతుంది. అదేంటి? శ్రీయంత్రం దొరుకుతుంది, తర్వాత శివశక్తి స్ఫటికలింగం దొరుకుతుంది. అలాగే ఆ పూజలు అవన్నీ ఏంటి? ఐశ్వర్యాన్ని ఇచ్చేటటువంటి వస్తువులు.
వస్తువులు.
మనకు కొన్ని కొన్ని సముద్రంలో దొరికేటటువంటి వస్తువులు ఐశ్వర్యప్రదంగా ఉంటాయి.
హ్మ్.
ఎందుకంటే లక్ష్మీదేవి పుట్టినటువంటి ఇల్లే సముద్రము. అందులో దొరికిన ప్రతి వస్తువు లక్ష్మీప్రదమైన. శంఖం కాడు నుంచి, గవ్వల కాడు నుంచి, మనకు దొరికే గోమతి చక్రాల కాడు నుంచి సముద్రంలో దొరికే ప్రతిదీ కూడా పూజనీయంగా మనం పూజిస్తూ ఉంటాం.
అవును.
ఎందుకు? అవి లక్ష్మీదేవి ప్రధానంగా పూజించబడుతూ ఉంటాయి. కాబట్టి ఇలాంటివి కొన్ని వస్తువులను కూడా వాళ్ళకి ఇస్తూ ఉంటాము.
హ్మ్.
కాబట్టి ఈ యాగంలో పాల్గొంటే వాళ్ళకు శుభం లాభంతో పాటు అదృష్ట యోగం కూడా కలుగుతుందమ్మా.
ఇప్పుడు కొంతమందికి అంటే వయస్సు దాటిపోతున్నా కూడా వివాహం కాదు.
అట్లాంటి వాళ్ళు కూడా యాగం చేసుకుంటే ఫలితం ఉంటుందా?
తప్పకుండా అమ్మ. వివాహం కానటువంటి వారికి, సంతానం లేనటువంటి వారికి, భార్యాభర్తల మధ్య వివాదాలు జరుగుతున్నాయి, అస్సలు మా ఇద్దరికి బాగుండట్లేదండి, ఒకళ్ళ ముఖాలు ఒకళ్ళు చూస్తే కోపాలు వచ్చేస్తున్నాయి, ఇంట్లో ఈర్ష్య అసూయ ద్వేషాలు పెరిగిపోతున్నాయి, అసలు ఇంట్లో గొడవల, ఇంట్లో అడుగు పెడితే మనశ్శాంతి ఉంటలేదండి, ఎన్ని డబ్బులున్నా మనశ్శాంతి మాత్రం కరువైపోతుంది.
హ్మ్.
అలా మనశ్శాంతి లేకపోయినా ప్రతి ఒక్క దానికి ధనత్రయోదశి. అసలు ధనత్రయ తిథే ఒక అద్భుతమైనటువంటి, దాన్ని అమృతకాలము అని అన్నాం. ఎందుకు?
హ్మ్.
ఆ రోజునే అమృత భాండాగారం బయటకు వెలువడింది కాబట్టి ఆ రోజంతా అమృతకాలమే. మార్వాడి వాళ్ళ దగ్గర డబ్బులు ఎందుకు నిలుస్తాయండి అని అంటే వాళ్ళకున్నటువంటి సీక్రెట్ ఏంటో తెలుసా?
హ్మ్. హ్మ్.
ఎవ్రీ ధనత్రయోదశి రోజున పద రాత్రి పదకొండు గంటల మధ్య నుండి పన్నెండు గంటల మధ్యకాలం సింహలగ్నం వస్తుంది.
ఓకే.
ఆ సింహలగ్నంలో వాళ్ళు రహస్యంగా పూజిస్తూ ఉంటారు. అసలు ధనత్రయోదశి అంటే రహస్య పూజ, ఇది ఎవరికి కూడా చెప్పకూడదు.
హుహుహుహు.
సైలెంట్గా రావాలి, సైలెంట్గా వచ్చి చేయించుకొని వెళ్ళిపోవాలి, మూడో కంటికి కూడా తెలియకూడదు అని శాస్త్రం నియమం ఇది.
హ్మ్. ఓకే.
ఎందుకు అని అంటే కనుక ధనత్రయోదశి రోజున పూర్వకాలంలో చేసే పద్ధతి ఎలా ఉండేదంటే, పూర్వకాలంలో మార్వాడి వాళ్ళు ఈ యొక్క ధన ధనానికి ఉన్నటువంటి రాసులుగా పోసేవాళ్ళు.
హ్మ్.
కుప్పలు కుప్పలు కుప్పలుగా పెట్టి వాటిని పూజించి మళ్ళీ దాన్ని అంతటిని కూడా భాండాగాలు, అంటే ఈ ఇత్తడి బిందెలలో, లంకె బిందెలు అని చెప్పి వింటూ ఉంటాం చూసారా, అలాంటి బిందెలలో నింపి మళ్ళీ వాటిని తవ్వి ఇంట్లో నిక్షిప్తం చేసేవాళ్ళు ఉండే నిక్షిప్తం చేసేవాళ్ళు.
అవును. అవును గురువుగారు. హ్మ్.
అంటే సంవత్సరానికి ఒకసారి తప్పకుండా తీసి దాన్ని పూజించి మళ్ళీ భూస్థాపితం చేసేవాళ్ళు.
మళ్ళీ.
అలా సంవత్సర సంవత్సరానికి వాళ్ళకి ఆదాయం పెరిగి దాంట్లో కొద్ది కొద్దిగా కలిపి వాటిని పెంచుకునేటటువంటి స్వభావం పూర్వకాలంలో ఉండేది.
హుహుహు.
ఇప్పుడంటే లాకర్స్ వచ్చేసాయి, బ్యాంకులు వచ్చేసాయి, ఇంట్లో లాకర్స్ పెట్టుకుంటున్నాం, బీరువాలు పెట్టుకుంటున్నాం.
అవునవును.
కానీ పూర్వకాలంలో అలా కాదు. లంకె బిందెల్లో మార్వాడి వాళ్ళు దాచుకున్నారు.
హ్మ్.
అందుకే మార్వాడి వాళ్ళ దగ్గర డబ్బులు ఎందుకు ఉంటాయండి, వాళ్ళు వ్యాపారంలో నిక్కచ్చిగా ఎందుకు ఉంటారండి, సొంత అన్నదమ్ములు కూడా నమ్మరు ఎందుకు అని అంటే వాళ్ళు పద్ధతులను కాపాడుకున్నారు.
హ్మ్.
వాళ్ళ వంశపారంపర్యంగా అంటే అనాదిగా వస్తున్నటువంటి ఆచారాన్ని వాళ్ళ తాతలు వాళ్ళ తాతలు ఇలా పరంపరంగా వచ్చి వాళ్ళ సాంప్రదాయాన్ని కాపాడుకున్నారు.
అవును.
ఇప్పటికీ అదే పద్ధతిని పాటిస్తున్నారు కాబట్టే వాళ్ళ దగ్గర డబ్బులు నిలుస్తున్నాయండి.
హ్మ్.
నిజంగా వాళ్ళ స్ట్రాటజీస్ చూస్తే కానీ, వాళ్ళ బిజినెస్ తరహా చూస్తే కానీ వాళ్ళ దగ్గర నేర్చుకోవాలనిపిస్తుంది. అలా ఉంటుంది వాళ్ళ స్ట్రాటజీ.
అవును.
కాబట్టి ధనత్రయోదశి అనేటటువంటిది నీ జీవితాన్ని ఉద్ధరింపజేసేటటువంటి తిథి. ఆ రోజున తప్పకుండా రండి, చేయించుకోండి. నిజంగా వాళ్ళ జీవితము అత్యద్భుతంగా మలపబడుతుంది. తప్పకుండా ఆ రోజు నుంచి వాళ్ళు ఆఫ్టర్ లైఫ్ బిఫోర్ లైఫ్ అన్నట్టుగా మారిపోతుందండి.
ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాన్.